రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. బ్రతుకు తెరువు నిమిత్తం దేశం కాని దేశం వెళ్లిన ఓ కార్మికుడు అక్కడే ప్రాణాలు విడిచాడు. Jagtial పట్టణానికి చెందిన రవీందర్ గౌడ్ ఇజ్రాయెల్లో మృత్యువాత పడ్డాడు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం తీవ్రమవుతున్న తరుణంలో ఇరాన్ వేస్తున్న బాంబుల శబ్దానికి భయపడి ఆసుపత్రిలోనే సోమవారం గుండెపోటుతో రవీందర్ గౌడ్ మృతి చెందాడు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. రవి గౌడ్ డెడ్ బాడీని స్వగ్రామానికి తెప్పించాలని వేడుకుంటోంది ఇజ్రాయెల్. ఇరాన్ దేశాల మధ్య భీకర యుద్ధం జరుగుతోన్న నేపథ్యంలో విమాన రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీంతో రవీందర్ కుటుంబ సభ్యులు ఆయన మృతదేహం కోసం ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ఆదుకొని రవీందర్ మృతదేహాన్ని ఇండియాకు తెప్పించాలని కుటుంబ సభ్యులు కోరుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ని మా ప్రతినిధి ప్రవీణ్ కుమార్ అందిస్తారు. ప్రవీణ్.
గుడ్ మార్నింగ్ సువర్ణ. అయితే Jagtial సంబంధించిన Jagtial వాసి ఇజ్రాయెల్ కు బతుకుదెరువు నిమిత్తం వెళ్ళడం జరిగింది. అయితే అతను కొన్ని సంవత్సరాల నుండి బయట దేశాలు వెళ్తున్నాడు. అయితే ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా గత 2 సంవత్సరాల క్రితం మాత్రం ఇజ్రాయెల్ వెళ్ళడం జరిగింది. అయితే ఇజ్రాయెల్ కు ఇరాన్ దేశానికి మధ్య యుద్ధం అయితే జరుగుతుంది. అయితే ఈ భీకర యుద్ధం పరిస్థితుల్లో అక్కడ బాంబులు పడడము, అయితే ఇదే నేపథ్యంలో విమానాలు కూడా రాకపోకలు అయితే నిలిచిపోయాయి. అయితే రవీందర్ ను బంకర్ లో ఉంచడం జరిగింది కొన్ని రోజులు. అయితే అతనికి కొంతవరకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కారణంగా కొంతవరకు హాస్పిటల్లో మాత్రం చికిత్స అందించారు. అయితే గత ఆదివారం రోజున మాత్రము ఇంటికి ఫోన్ చేసి నేను వస్తానో రాను, అయితే ఇక్కడ యుద్ధము వాతావరణం నెలకొన్నది, అయితే బాంబులు పడుతున్నాయనే భయాందోళన అయితే గురైతున్నట్టు అయితే తెలుస్తున్నది. అయితే ఇదే విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపాడు. అయితే తెలిపిన అనంతరం 2 రోజుల తర్వాత అయితే ఆరోగ్య పరిస్థితి బాగాలేక అతను Heart Attack తో చనిపోయినట్టయితే నిర్ధారించారు. అయితే ఇదే విషయం ఇంటి వారికి తెలియడంతో అతని మృతదేహం మాత్రం ఇండియాకి రావడానికి పలు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయవేత్తలు కానీ పలువురు మాత్రం వాళ్ళని పరామర్శించడం జరిగింది. అయితే వెంటనే అతని మృతదేహాన్ని తీసుకొస్తే బాగుంటుందని చెప్పేసి అయితే స్థానికులు కోరుతున్నారు.
ప్రవీణ్, అయితే అక్కడ జరుగుతున్న యుద్ధం కారణంగా గుండెపోటుకి గురై మృతి చెందారు రవి గౌడ్. మరి ఇజ్రాయెల్ ప్రభుత్వం ఏమైనా సాయం అందించే అవకాశాలు ఉన్నాయా? అలాగే అతని బాడీని తీసుకురావడానికి మన అంటే దేశ ప్రభుత్వం ఎలాంటి ప్రయత్నాలు చేస్తుంది?
అయితే ప్రస్తుతం అయితే ఇక్కడ గల్ఫ్ సంబంధించిన సొసైటీ మెంబర్స్ కానీ ఇటు ఇజ్రాయెల్ సంబంధించిన ఎన్ఆర్ఐ సంబంధించిన వారు కానీ అయితే ఇతని మృతదేహానికి సంబంధించి అంటే ఇండియాకు పంపించడానికి అయితే పలు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ప్రభుత్వంతో కూడా ఇక్కడ ఉన్న రాజకీయవేత్తలు కానీ పలువురు మాట్లాడి అతని డెడ్ బాడీని ఏ విధంగా తెప్పియాలి, అయితే విమాన రాకపోకలు అయితే నిలిచిపోయాయి. అయితే ఈ నేపథ్యంలో అతన్ని ఏ విధంగా తీసుకురావాలని అయితే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
Right, thank you for the updates Praveen.
నా పేరు రేవెల్ల విజయలక్ష్మి, నా భర్త పేరు రవీందరు. మా అవసర నిమిత్తము పనిచేయడానికి నా భర్త విజిట్ మీద ఇజ్రాయిల్ వేయిండు. అక్కడ పార్ట్ టైం పని చేసుకుంటూ ఉండేవాడు. పార్ట్ టైం పని చేస్తుంటే అక్కడ బాంబుల యుద్ధం జరుగుతుంది. ఎప్పుడు బాంబులు పడినా ఆయనకు భయంగానే ఉంటుండే, హాస్పిటల్ వెళ్తుండేవాడు. మొన్న ఆదివారం రోజు మాతో అందరితో మాట్లాడాడు, చేశాడు. తర్వాత బాంబులు పడుతున్నాయి, నాకు భయం అవుతుంది, నేను తిరిగి వస్తానో రానో, ఇక్కడ నా బాంబులతోటి నా ప్రాణం పోతుందో ఏమో అని చెప్పి చాలా ఏడ్చాడు. మేము కూడా చాలా బాధపడ్డాము. ఏం కాదని ధైర్యం చెప్పినా కానీ అతనికి ధైర్యం రాలేదు. ఆయన ఉన్న కాడ హాస్పిటల్ దగ్గర బాంబు పడిందట, ఆ సౌండ్కే ఆయన చనిపోయాడు అని తెల్లవారి హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు.
నా పేరు ఆకాంక్ష. మా నాన్న రవీందర్ 2 ఏళ్ల క్రితం ఇజ్రాయెల్ వెళ్ళారు. ఇక్కడ పరిస్థితి బాగాలేదని ఇజ్రాయెల్లో చిన్న జాబ్ చేసుకుంటూ సంపాదిస్తా అని, ఒక ఇల్లు మందమన్నా సంపాదిస్తా అని ఇజ్రాయెల్ వెళ్ళారు. కానీ అక్కడ ఎప్పుడు చూసినా కానీ బాంబులు పడుతున్నాయని భయపడుతూ ఉండేవాడు. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ బంకర్లోకి వెళ్ళి ఫోన్ చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు అయినా కానీ బంకర్లోనే ఉంటుండే. మేము ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఎందుకు అక్కడ బంకర్లో ఉన్నానంటే ఎప్పుడు వార్ జరుగుతుంది అని భయపడుతూ ఉండేవారు. అసలు పనికి వెళ్దామంటే ఎప్పుడు బాంబు పడుతుందో తెలియదని భయపడుతుండే. ఆయన హాస్పిటల్లో ఉన్నాడు కొన్ని రోజుల క్రితం. చిన్న హెల్త్ ప్రాబ్లం వస్తే మొత్తం రికవర్ అయినారు. అయినాక బంకర్లో వెళ్ళి వార్ జరుగుతుందని బంకర్లో పెట్టిర్రంట. హాస్పిటల్ వాళ్ళు డొనేషన్ రాలేదని బంకర్లోనే మా నాన్నని ఒక్కరిని ఉంచేసి మిగతా వాళ్ళందరినీ తీసుకెళ్లారంట. సడన్గా అక్కడ బాంబు పడేసరికి మా నాన్న భయపడి చనిపోయారు. గవర్నమెంట్ మా నాన్నని తొందరగా తీసుకురావాలని మేమందరం విన్నపించుకుంటున్నాము. మా తమ్ముడు మాటలు రావు, చెవులు వినిపించవు. మాకు ఆర్థిక సహాయం ఏమైనా చేయవలసిందిగా గవర్నమెంట్ని కోరుకుంటున్నాము.
నా పేరు రేవెల్ల.